పార్లమెంటు ఎన్నికలు రేపు 13వ తారీఖున తెలంగాణలో జరగబోతా ఉన్నాయి. దానిలో భాగంగా ఎన్నికల నిర్వహణ కొరకు సింగరేణి సిబ్బందిని, ప్రధానంగా క్లరికల్ స్టాఫ్, సెక్యూరిటీ సిబ్బందిని పురమాయించడం జరుగుతూ ఉంది. కానీ దీంట్లో చాలా ఇబ్బందులు కార్మికులు ఎదుర్కొంటా ఉన్నారు. ఎందుకంటే హాలిడే రోజు కూడా డ్యూటీ చేస్తే ప్రతి కార్మికుడికి సింగరేణిలో 2 మస్టర్లు ఇచ్చే అవకాశం ఉంది. కానీ అంతకంటే ఎక్కువగా 8 గంటల కంటే ఎక్కువగా కనీసం ఒక 3 రోజులు 24 అవర్స్ రోజుకి డ్యూటీ చొప్పున చేయాల్సిన పరిస్థితికి నెట్టబడతా ఉన్నాడు. అనేక మందికి అవకాశం ఇవ్వండి, ఏమన్నా జబ్బులు వచ్చిన వాళ్ళకి కానీ, మిగతా ప్రెగ్నెన్సీ ఉన్న లేడీస్కి కానీ, అట్లాగే మిగతా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇవ్వమని చెప్పేసి కోరాము. కానీ అయినా కూడా చాలామందికి డ్యూటీ వేశారు. గవర్నమెంట్ ఆర్డర్ కాబట్టి తప్పకుండా ఎన్నికల డ్యూటీ చేయాల్సిందే, దానికి ఎవరు అభ్యంతరం పెట్టరు. కానీ చేసినందుకు దానికి ఫలితంగా ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఇవ్వకుండా కార్మికులకు చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. దాని విషయంలో గతంలో 2019లో కూడా ఈ విషయంలో అది యాక్చువల్ మస్టర్గా ట్రీట్ చేయాలని, అట్లాగే ఆ యొక్క బోనస్ రావట్లేదు, ఆ డ్యూటీకి పోయిన రోజు దానికి నష్టం జరుగుతూ ఉంది, ఎక్స్గ్రేషియా కానీ ఇట్లాంటి బెనిఫిట్స్ రావట్లేదని చెప్తే దాని మీద 2019లో సర్క్యులర్ ఇచ్చారు. ఓకే. కానీ అంతకంటే ముఖ్యంగా కోల్ ఇండియాలో ఈ ఎన్నికల డ్యూటీకి కార్మికులు, బొగ్గుగని కార్మికులను ఏమన్నా డిప్యుటేషన్ చేస్తే వాళ్ళకి టీఏడిఏలు కూడా ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఓటీ కూడా మొత్తం ఎంతమంది కార్మికులు అయితే ఈ యొక్క ఎలక్షన్ డ్యూటీ పాల్గొన్నారో వాళ్ళందరికీ 14 గంటల ఓటీ కూడా ఇస్తూ ఉన్నారు కోల్ ఇండియాలో. మన కంపెనీ టీఏడిఏలు ఏమంటే ఇయ్యదు, 3 రోజులు కంటిన్యూగా పోతే కనీసం ఓటీ కూడా 24 గంటలు రోజుకి చేస్తూ ఉంటే 8 గంటలు తీసేసి మిగతా ఓటీ అవర్స్ ఇవ్వాలి. అది వారు ఏది ఇవ్వకుండా కార్మికులను చాలా ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి సర్క్యులర్స్ కూడా ఉన్నాయి దానికి. ఇప్పుడు మొన్న ఈరోజు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వటం జరిగింది జిఎం పర్సనల్కి, హనుమంతరావు గారికి, అట్లాగే డైరెక్టర్ పా గారికి కూడా మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఈ యొక్క కోల్ ఇండియాలో అయితే ఎలక్షన్ డ్యూటీ పోయిన కార్మికులకి టీఏడిఏలు మరియు ఓటీ కూడా ఇస్తూ ఉన్నారు. సింగరేణి కార్మికులకు కూడా ఎలక్షన్ డ్యూటీలు పోయిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకి తప్పకుండా టిఏ-డిఏ ఎలిజిబిలిటీ ఇవ్వాలి, అట్లాగే ఓటీ కూడా ఇవ్వాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క కార్మికులకి అనేక ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఇంటీరియర్ ప్లేస్లలో కూడా ఇన్ని ఇబ్బందులు పడుతూ డ్యూటీ చేసిన వాళ్ళకి ఏమీ మాత్రం బెనిఫిట్స్ లేకుండా చేయటం కరెక్ట్ కాదు. ఇక్కడ 8 గంటలు డ్యూటీ చేస్తేనే డబుల్ మస్టర్ ఇచ్చే పరిస్థితిలో సెలవు రోజున అక్కడ ఇన్ని గంటలు డ్యూటీ చేస్తా ఉంటే ఈ బెనిఫిట్స్ న్యాయపరంగా రావాల్సిన వాటిని తప్పకుండా ఇవ్వాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.